యాదృచ్ఛికంగా ఇక్కడికే వచ్చింది. తప్పకుండా మన గండేడ్ మండలాన్ని, అదేవిధంగా మహమ్మదాబాద్ కూడా, ఈ రెండు మండలాలు ఇంతకుముందు జితేందర్ మాట్లాడినట్టుగా తప్పకుండా ఈ మండలాలని వికారాబాద్ జిల్లాలో కలిపి తప్పకుండా చార్మినార్ జోన్లో తీసుకోవడానికి నా వంతు కృషి నేను చేస్తానన్న విషయాన్ని తెలియజేస్తూ, గతంలో కూడా ఈ మండలాలు చార్మినార్ జోన్ రావాలని మేమందరం కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఇంక్లూడింగ్ వెంకటరామ కూడా నాయకుడే వచ్చి కేశవరావు కూడా కలిసి కలిస్తే అప్పుడు ఉన్నటువంటి స్థానిక నాయకులు, దివంగత నేత మన హరీష్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది విద్యా సంస్థల వారు, ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎవరు లేదు కానీ విద్యా సంస్థల వాళ్ళను ఎంకరేజ్ చేసి, అలాగే ఎంఈఓ ఆఫీసులు, డిఈఓ ఆఫీసులు మహబూబ్నగర్లో దగ్గర ఉంటాయనే ఉద్దేశంతో వాళ్ళు కరెక్ట్ అవగాహన లేకుండా అప్పుడున్నటువంటి నాయకత్వం, అప్పుడున్నటువంటి దాని మీద మిస్గైడ్ చేశారు. మిస్గైడ్ చేసి దాన్ని అక్కడ కలపడం మూలంగా చాలా మంది, మన్సూర్పల్లి ఒక బీసీ సోదరుడు కంట తడి పెట్టుకొని నేను ఎన్నికల ప్రచారంలో పోయినప్పుడు ఏడ్చాడు. ఎందుకంటే ఆయన కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఎస్ఐ ఉద్యోగాలు కుల్కచర్లలో వచ్చినాయి, కానీ మన గండేడ్ మండలం రాలేదు. గాదిరాలో కూడా ఒక తమ్ముడు అక్కడ కూడా చాలా బాధతో కంటతడి పెట్టుకొని మాట్లాడాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రావద్దంటే ఒక ఎడ్యుకేటెడ్ గా, మనం విజనరీగా ఆలోచన చేస్తేనే ఈ యొక్క సమస్యల పరిష్కారం అవుతాయనే ఉద్దేశంతో నేను ఆ రోజే దానికి వ్యతిరేకించినాను. అదేవిధంగా ఏడు నియోజకవర్గాలు కూడా మన చివెళ్ళ పార్లమెంటే మనకు సపరేట్ జిల్లా కావాలని చెప్పి నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంతారంగనాయక్ కూడా ఎంపీ ఉంటే ఆమె తీసుకొని పోయి రాజీవ్ శర్మని చీఫ్ సెక్రటరీ లెటర్ ఇచ్చిన. ఎందుకంటే ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మన ఒక జిల్లా ఉంటే మన జిల్లాకు ఒక ప్రాముఖ్యత ఉంటుంది, మన జిల్లాకు ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో నేను ఆ రోజు ఇచ్చినాను. కానీ అప్పుడున్న ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకుండా పూర్తిగా చిన్న జిల్లాలు చేసి వికారాబాద్ జిల్లా చేసి అసలు ఎక్కడ ఉండాల్సినటువంటి రంగారెడ్డి జిల్లాను మన దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకు ఈ యొక్క ఉపాధ్యాయ ఉద్యోగాలు కానీ, కానిస్టేబుల్స్ కానీ, ఇంకో చిన్న ఉద్యోగాలు కానీ అవసరం లేదు. వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు, వాళ్ళ పిల్లలు డాక్టర్లు కావాలని, ఇంజనీర్లు కావాలని, లాయర్లు కావాలని ప్రయత్నం చేస్తారు. కానీ మన గ్రామీణ ప్రాంతం వికారాబాద్ కానీ, పరిగి కానీ, తాండూరు కానీ, ఈ యొక్క కానిస్టేబుల్స్ కానీ, టీచర్స్ కానీ పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ కావాలంటే హైదరాబాద్ చుట్టుముట్టి రంగారెడ్డి జిల్లాను చేసిండు. ఒక సైడ్ ఇబ్రహీంపట్నం, ఒక సైడ్ మేడ్చల్, ఒక సైడ్ వికారాబాద్, ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఒక ప్రత్యేక జిల్లా చేసి మన ప్రాంతం వాళ్ళకు, ముఖ్యంగా మన దగ్గర పరిగిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద వర్గాల వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు పెద్ద ఎత్తున వచ్చే విధంగా ఆ రోజు పెద్దపీట వేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ప్రాంతం ముద్దుబిడ్డ డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ యొక్క విషయాన్ని నేను శాసనసభలో కూడా, నా మొట్టమొదటి శాసనసభలో, తెలంగాణ శాసనసభలో 2 రోజుల కింద నాకు అవకాశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కల్పించారు. మొట్టమొదటి స్పీచే నాది. ప్రభుత్వం తరఫున మాట్లాడే అవకాశం నాకు దొరికింది. అంటే ప్రభుత్వం భవిష్యత్తులో ఏం చేయబోతుంది అని చెప్పే అవకాశం నాకు ఈ ప్రభుత్వం కల్పించింది. దాంట్లోనే నేను ఈ సమస్య తీసుకెళ్ళాను. తప్పకుండా ఉద్యోగస్తులకు కూడా మీకు రావాల్సినటువంటి జీతభత్యాలు కానీ, మీకు కావాల్సినటువంటి చాలా కూడా ఆపారు, అవన్నీ కూడా విడుదల చేస్తామని చెప్పి చెప్పినాం. అదేవిధంగా పిఆర్సీ కానీ, ఇంకా ఆర్టీసీ కార్మికులు కానీ, ఇంకా చాలా మందికి చాలా ఇష్యూస్లలో చాలా పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా ఉపాధ్యాయులలో కూడా పాత పెన్షన్ విధానం తీసుకొస్తాం, కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం ఇవన్నీ కూడా రద్దు చేస్తామని కూడా ఆ రోజు నేను చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, తప్పకుండా పార్టీలకు అతీతంగా జితేంద్ర గారు చెప్పినట్టుగా ఇక్కడ ఎవరున్నా సరే మీరు గ్రామాల లోపల ఎవరు ఏ సర్పంచ్ ఎవరికి ఏ సమస్యలు ఉన్నా, ఎంపీటీసీలకు ఉన్నా నేను చెప్పినా తప్పకుండా నా యొక్క శాసనసభ స్పీచ్ లో కూడా చెప్పినాను. వాళ్ళందరూ కూడా పార్టీలకు కాకుండా వాళ్ళు కూడా భవిష్యత్తు లోపల చాలా పథకాలు అందే విధంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారన్న విషయాన్ని కూడా నేను నా స్పీచ్ లోపల ఈవెన్ మాజీ సర్పంచ్లను కూడా ప్రస్తావించడం జరిగిందన్న విషయాన్ని కూడా, ఎందుకంటే కాలక్రమేణా ప్రతి ఒక్కరు మాజీలు కావాల్సిందే తప్పదు. కాబట్టి చాలా మంది కొంతమంది బాధలో ఉన్నారు. మా పిల్లలు శిలాఫలకం పడుతుంటే పడలేదు, మా పని పూర్తి అయిపోయిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్లలో ఎంపీటీసీలలో చాలా మంది బాధలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా నా వంతు కృషి చేసి మన నియోజకవర్గాన్ని కూడా తొందరలో, అతి తొందరలో ఎన్ని నిధులు శాంక్షన్ అయితే అన్ని నిధులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా, తప్పకుండా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తా. గతంలో కూడా మీకు అందరికీ తెలుసు, మహబూబ్నగర్ జిల్లాలోనే రొనాల్డ్ రోస్ కలెక్టర్ గా ఉన్నప్పుడు 100 కోట్లది రూర్బన్ పథకం కేవలం మన ఒక్క మండలంకే, గండేడ్ మండలంకే నేను 100 కోట్లు శాంక్షన్ చేయించిన విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అది మహబూబ్నగర్ జిల్లాలో ఎవరు కూడా ఏ నియోజకవర్గంలో శాంక్షన్ కాలే, కేవలం మన గండేడ్ మండలికే నేను శాంక్షన్ చేయించిన. కాబట్టి అభివృద్ధి లోపల ప్రత్యేకమైన దృష్టి పెడతా. గతంలోనే పరిగి నియోజకవర్గానికి 5,000 కోట్ల రూపాయల శాంక్షన్లు తీసుకున్నా. ఆ 5,000 కోట్లే కాస్త ఇప్పుడు 10,000 కోట్లకు పెరిగిపోయినాయి. తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గం చేయాలనేదే నా యొక్క ఆకాంక్ష పరిగి నియోజకవర్గాన్ని అనే విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మీకు తెలుసు, రాఘాపూర్ నంచర్ల డబుల్ రోడ్ కూడా గతంలో నేను ముఖ్యమంత్రిని పరిగి తీసుకొచ్చి ఇంకా మున్ముందు కూడా మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తా అన్న మాట మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ రోజు మన స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారు మొట్టమొదటిసారిగా మన పరిగి నియోజకవర్గానికి ఇచ్చేస్తున్నారు కాబట్టి మీ అందరితో చాలాసేపు గడపాలంటే ఆ ప్రణాళికలు ఉండే, కానీ పామండ దేవాలయానికి మొక్కు తీర్చుకోవడానికి నేను వస్తున్న సందర్భం లోపల మరొకసారి మీ అందరితో కూడా సమావేశం అవుతా అన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.